Praise the lord. బాగున్నారా? అమ్మ తేజ మినిస్ట్రీ కోసం దేవుడు బయలుపరిచిన విషయాలు ఈరోజు మీతో పంచుకోబోతున్నాను. దేవుడు ఒక నెల రోజులు అమ్మ తేజ మినిస్ట్రీ పరిచర్యలో నన్ను పాల్గొనమని బయలుపరిచాడు. మరి ఒక నెల రోజుల పాటు అమ్మ తేజ మినిస్ట్రీలో పరిచర్య చేయడం జరిగింది. మరి అమ్మ తేజ మినిస్ట్రీ గూర్చి సోషల్ మీడియాలో అనేకమైన వ్యతిరేక వార్తలు వస్తుండడం మనం గమనించాం. కానీ అక్కడ వాస్తవంగా జరుగుతుంది ఏమిటి, నేను చూసిన ఆ పరిచర్య ఏ విధంగా ఉంది, ఎంత భారంతో కూడుకునే పరిచర్య అనేది నేను చూసినది చూసినట్టు మీతో చెప్పబోయే ప్రయత్నం చేస్తాను. అమ్మ తేజ మినిస్ట్రీలో అమ్మ అనాథ శరణాలయం, అందులో సుమారు ఒక 50-60 మంది వృద్ధులు, చిన్నపిల్లలు, పరిచర్య చేస్తున్న యవన బిడ్డలు ప్రతిరోజు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, రాత్రి 2 పూటల భోజనాలు దైవజనులు దైవజనురాలు స్వహస్తాలతో వడ్డిస్తూ ప్రేమతో వృద్ధులకి చిన్నపిల్లలకి కొసరి కొసరి ఏం కావాలి, ఇంకేమైనా కావాలా అని ప్రేమతో అడుగుతూ చాలా చక్కగా వారి ప్రేమతో అక్కడ వడ్డించడం అవన్నీ నేను కళ్ళారా చూశాను. మరి అమ్మ తేజ మినిస్ట్రీ ఆ భారమైన సేవలో విరామం లేకుండా స్వస్థత మహాసభలు కూడా నేను పాల్గొనడం జరిగింది. బెంగళూరు వరదాచారి కళాక్షేత్రంలో, ఒంగోలు జిల్లా కదిరి గ్రామంలో, అట్లానే విజయవాడ లైలా ఆడిటోరియంలో, కాకినాడ అంబేద్కర్ ఆడిటోరియంలో, ఇలాగ స్వస్థత సభలు అనేకమైన సభలలో ఆ పరిచర్యలో నేను పాల్గొనడం జరిగింది. మరి ఆ అమ్మ తేజ మినిస్ట్రీలో ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ, వారి పేర్లు వివరాలు అడగడం కానీ ఎక్కడ లేదు. వచ్చిన వారు వచ్చినట్టు ఆ సభలో పాల్గొనడం, అలాగే దైవజనులు వారి పేర్లు వారి సమస్యలతో చెప్పడం నేను అక్కడ కళ్ళారా చూశాను. మరి ఈ 2 రోజుల క్రిందట అమ్మ తేజ మినిస్ట్రీ కోసం దేవుడు బయలుపరిచిన ఇంకొక విషయం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అమ్మ తేజ మినిస్ట్రీ దైవజనులు ఒక తోటలో, బహు విస్తారమైన తోటలో నడుచుకుంటూ వస్తున్నారు. నడుచుకుంటూ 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 వస్తున్నారు. వారు అటువైపు నుంచి వస్తే నేను ఇటువైపు నుంచి వారికి ఎదురుగా వెళ్తున్నాను. ఆ నడుచుకుంటూ వచ్చే క్రమంలో ఆ చాలా మొక్కల, ఆ తోటలో చాలా మొక్కలు ఉన్నాయి. ఆ వస్తూ వస్తూ అక్కడ 3 కలుపు మొక్కలు దైవజనులు తీయడం నేను చూశాను. ఆ 3 కలుపు మొక్కలు తోటలో ఉండడం క్షేమం కాదని దేవుడు బయలుపరిచిన విషయం అక్కడ నేను గమనించాను. ఆయనకి ఎదురుగా వెళ్తూ నేను ఒక బ్యాగ్ పట్టుకొని వెళ్ళడం జరిగింది. ఆ బ్యాగులో కొన్ని సామాన్లు కూడా ఉన్నాయి. నేను భుజం పైన వేలేసుకుంటూ వెళ్తూ క్రమంలో ఆ తోటలో ఉన్న కొన్ని మొక్కలకు ఆ బ్యాగ్ తగ్గడం వల్ల ఒక శబ్దం లాంటిది రావడం నేను గమనించాను. ఆ శబ్దము గమనించిన దైవజనులు ఏంటి శబ్దం అని అంటే, నేను అయ్యా ఏమీ కాదు, ఈ మొక్కలకి బ్యాగ్ తగిలిందంతే అనేటప్పుడు ఈ క్రమంలో ఒక కలుపు మొక్క అక్కడ ఉండడం నేను కూడా గమనించాను. నేను దాన్ని తీద్దామని చూసేసరికి ఆ కలుపు మొక్క అక్కడ మరి మరలా కనిపించలేదు. మరి ఈ విషయం అమ్మ తేజ దైవజనుల వరకు చేరే వరకు షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయం తెలపండి.